నన్ను కూర్చొని పెద్ద నేను చిన్నది అక్క
ఏంది?
మా కిట్ క్యాట్ మా ఒక పీస్ మా తింటా ఉన్నాను మా.
రాకెట్.
సరే సగం ఉంది చూసినాడు, తీసుకో అంటే నువ్వు పెద్ద తింటావు నాకు సగం ఇస్తావా అన్నాడు. సరే తింటావు తినవంటే నాకు వద్దన్నా, నేను తినేసినాను. ఇప్పుడు అడిగితే నేను ఏడకి తెచ్చేది? సరే అడిగినారని ఒక కిట్ క్యాట్ తెచ్చేసిన, దాని కింద మన వారం క్రితం తినేసిన. కానీ
తినాను నానా, నీ బాధ చెప్పు, నీ బాధ చెప్పు, అక్క బాధ చెప్పింది, నీ బాధ చెప్పు. ఏం జరిగింది చెప్పు నాన్న.
అక్క కొంచెం తినేసింది,
ఉమ్. కొ- కొంచెం నీకు చాలా ఇచ్చింది కదా, చిన్నది ఇచ్చిందా?
చిన్నది
ఏదో కొంచెం ఇచ్చింది కదా,
చిన్నది పెద్ద నీడ
ఏదో ఒకటి ఇచ్చింది కదా.
చిన్నది
ఆ చిన్నది ఏది?
అక్క తినేసింది, చిన్నది చిన్నది పెద్దది అక్క అక్క పెద్దది తినేసింది.
వద్దన్నాడు తినేసిన. పెద్దది ఆల్రెడీ నాకు కడుపునాను మళ్ళీ
సరే మళ్ళీ కొనుక్కుందాంలే, టుమారో కొనుక్కుందాం, ఓకేనా? ఏడ్చొద్దు అసలు నీకే కొనిస్తాను,
అక్కకి వద్దు.
నేను డాడీ నన్ను కొనిచ్చు.
నీకు టూ కొనిస్తా, అక్కకి త్రీ కొనిస్తా.
దాన్ని కొన్నిసార్లు మళ్ళీ తీరు కొన్నిసార్లు
ఓకే నేను సిక్స్ తీసుకుంటా.
దాన్ని అన్ని కొన్నిసార్లు మమ్మీ అన్ని కొన్నిసార్లు
అన్ని కొనిచ్చిన నాకేం పని.
నాన్నమ్మ
సరే నానమ్మ దగ్గర కూడా త్రీ కొనిచ్చుకుంటా.
నాన్న తీస్తాను అన్ని కొన్నిసార్లు మమ్మీ
ఎన్ని ఎన్ని
అమ్మ అన్ని తీస్తారు అస్సలు అన్ని మమ్మీ
అన్నీ నీకేలే, నాకు వద్దు, ఏం వద్దు. నాకు ఇచ్చినట్టు కూడా నీకే ఇస్తాను, నువ్వే తిను. వద్దు
నాన్నమ్మ ఒక్కటే ఇస్తుంది.
నాకు వద్దు, అది కూడా నీవే తీసుకో.
నేను
పోన్లే. సర్లే, అక్కకి సారీ చెప్పి.
నేను నన్ను తొట్టింది చిన్నది వేసింది రాకెట్ పెద్ద నేను
ఆ, ఆ, ఆ. ఎప్పుడు ఇలేదు అక్క నీకు? ఇంతకుముందు నీకు అక్క ఇచ్చిందా చాలా చాకీలు?
నేను
ఎప్పుడు ఇలేదా? ఇస్తారు కదా అక్క నీకు.
నేను నేను
నువ్వు ఇస్తావా అక్కకి?
అక్క అన్ని తినేసింది నాది నాకు నాకు
కారి పాయ. పో, మీ డాడీని లేపి కొనుక్కొచ్చుకోపో, ఓకేనా?
నాకు చాలు
ఆ, అక్కకి
అక్క రాదు మొక్కుంది సరే మా దాని అన్ని కొన్నిసార్లు
ఆ,
అమ్మ నేను రేపు ఊరికి వెళ్ళిపోతాలేమ్మమ్మ, రేపు వెళ్ళిపోతాండా, అప్పుడు నువ్వే తిను అన్ని చాక్లెట్.
పోనీనా? వెళ్ళిపోనీ అక్క.
వెళ్ళిపోతా, నువ్వే తిను.
నువ్వే తిను అన్ని రాలేదు.
నాకు వద్దు, నాకు వద్దు, నేను వెళ్ళిపోతా, నాకు వద్దు, నాకు వద్దు,
ఒరేయ్!
నాకొద్దు, నాకు చాక్లెట్.
సరేలే, అక్క అక్క ఊరికి వెళ్ళిపోనీనా? వెళ్ళిపోనీనా ఊరికి?
మా ఊరిలో అక్క నాకు చాక్లెట్ తినింది ఊరిలో.
ఉమ్, సరేలే, ఇప్పుడు అక్క ఊర్లో కూడా తినేసిందా? కాదు నాన్న, ఇప్పుడు అక్క రేపు ఊరికి పోతుంది, వెళ్ళిపోనీనా?
మమ్మ ఊరిలో అమ్మమ్మ
ఉమ్, సరే సరే, అది కమ్ముగా అయిపో. ఉమ్, ఉమ్.
అమ్మమ్మ ఇచ్చిన చాక్లెట్ అక్క లాక్కొని తినేసింది.
మా ఎప్పుడు మమ్మ ఏంది మా
నువ్వు నువ్వు లాక్కొని తినలేదా?
తినలేదు.
హాఫ్ హాఫ్ చేసి ఇచ్చిన, నేను లాక్కొని నేను తిన్నా.
ఆ, సరేలే.
ఊరిలో
ఆ,
ఫోన్ చేశాను అమ్మమ్మకి, అడిగాను ఫోన్ చేసి,
పీకేసి తినేసింది.
నీకు ఇలా అమ్మమ్మని అడిగానా, చేసానా ఫోను?
ఇదేదో
యాడ్ మన
సరే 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 సరే, కానీ రేపు అక్క ఊరికి పోతుందంటే పోనీనా?
నేను మాట అక్క నాకొండి ఊరిలో చాక్లెట్ తినేసింది నాకొండి.
అక్క కాలేజీకి వెళ్ళిపోతుంది, హాస్టల్లో ఉంటుంది, ఒకటే ఉంటుంది.
మా నేను
పాపం కదా అక్కకి ఇయ్యాలి.
వెళ్తా, నేనే వెళ్తా.
నువ్వు వెళ్ళిపోతావా?
వద్దులే, మళ్ళీ ఆడ కూడా వచ్చి ఏడుస్తాను.
నువ్వు వెళ్ళిపోతావా హాస్టల్కి? ఇంట్లో ఉండవా? ఏమి?
అక్క మమ్మీ చాక్లెట్ నాకు తినేసింది.
అక్క తినేసి అక్క తినేసి.
అందుకని నాతో హాస్టల్కి వస్తావా?
అసలు
ఆ.
మరి ఆడ
నువ్వే తిను చాక్లెట్,
ఎందుకు నాకు, నువ్వు తిను.
నువ్వే తిను, నువ్వే తిను, నువ్వే తిను, నువ్వే
ఏడ్చద్దు, ఇంకెందుకు ఏడుస్తున్నావు? డాడీ తెచ్చిస్తానే కదా. సారీ దోను, సారీ దోను, సారీ దోను, ఏ
రే ఎందుకు?
తిను, నువ్వే తిను.
సారీ
సరే, ఎందుకు అంత కుళ్ళిపోతున్నావు చిన్న చాక్లెట్కి?
మా ఇంకా.
<laughs>